చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం BR నాయుడు గారిని TTD చైర్మన్గా ప్రకటించినప్పుడు BR నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారో మీ అందరికి గుర్తుందా? ఇదిగో నా జేబులోనే ఉంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలి, నాకంటూ ఆలోచన ఎలా ఉంది అంతా నా జేబులో రాసి పెట్టుకున్నాను ఐదు అన్నాడు. BR నాయుడు గారు చెప్పినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే, అవునా టీటీడీలో ఎంత ఇబ్బందికర వాతావరణం గత ప్రభుత్వంలో జరిగిందా, ఎందుకంటే BR నాయుడు గారు 5 ఏళ్ళు అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించలేదు అనే మాట మాట్లాడాడు అంటే వామ్మో అది అని ఆలోచించిన వాళ్ళు ఎవరైనా కానీ BR నాయుడు గారి తొలి పాలకవర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం చూసి జుట్టు ఊడిపోద్ది, ఎవరికైనా కానీ పిచ్చి లేసిపోద్ది. ఎందుకంటే వీరభోగ వసంతరాయల లెవెల్లో చెప్పిన మాటలు తీరా వాళ్ళ ఇంట్లో ఏం చేయడానికి కూడా, దేవుడి పూజ చేయడానికి కూడా ఆలోచించేలా చెబుతున్నాడు. నిజంగా BR నాయుడు గారు నిన్న TTD పాలకవర్గ తొలి సమావేశంలో ఏం నిర్ణయం తీసుకున్నాడు తెలుసు అసలు మీకు? మీ అందరికీ నిజంగా పిచ్చి లేసిపోద్ది. BR నాయుడు గారు ఏం సార్ ఇది ఇలా కూడా తీసుకుంటారా ఇది అని. చూడండి, ఇది BR నాయుడు గారి ట్విట్టర్. BR నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఓం నమో వెంకటేశ, తిరుమల తిరుపతి దేవస్థానం తొలి పాలకవర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు తిరుపతి రూరల్, తిరుపతి అర్బన్, చంద్రగిరి మండలం మరియు రేణిగుంట మండలాల ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం కల్పించేందుకు TTD సిద్ధమైంది. డిసెంబర్ 3, 2024 మంగళవారం నుంచి ఇది మొదలవుతుంది. ఇది ఆయన తీసుకున్న నిర్ణయం. ఈ మాత్రం నిర్ణయానికి ప్రక్షాళన, ఈ మాత్రం నిర్ణయానికి అబ్బో ఎక్కలేని కథలని చెప్పడం అవసరం సార్ మాకు? మీరు TTD చైర్మన్గా ఆసీనులయ్యాక జరిగిన పరిణామాలపై చర్యలు తీసుకున్నారా? తీసుకున్న చర్యలు నేను అది కూడా చెప్తాను. ఇది నిన్న మీరు స్వయంగా TTD పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒక అన్యమతస్థుల, ఇదిగో ఆ పేర్లు కూడా కనపడటానికి అక్కడ ఇబ్బంది ఉండకూడదు, కానీ ఒక వేరే మతస్థుల కారు వాళ్ళ ఏదైతే in the beginning was the world and the word was with, ఏదో సరిగ్గా కానరావట్లేదు. In the beginning was the word and the word was with and the word was God ఏదో ఉంది అక్కడ. ఇది అన్ని మతస్థులది ఈ వెహికల్. ఇది వచ్చేసరికి దీనిపైన ఏమన్నా చర్యలు తీసుకున్నారా? నిన్న మీరు TTD కొండ మీద ఉన్నప్పుడే ఒకటి. రెండు, మీరు టీటీడీ చైర్మన్ తీసుకున్నాకే అన్య మతస్థుల ప్రచారం, ఈ మహిళలు ఇద్దరు రీల్స్ చేసుకుంటున్నారు, వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు? పోలీస్ కంప్లైంట్ పెడితే సరిపోద్దా? మీరు టీటీడీ చైర్మన్ అయ్యాకే తిరుపతి హుండీలో, అంటే తిరుమల హుండీలో 13,000 రూపాయల చిల్లర దొంగతనం చేశారు. దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఎవరో పోలీస్ కేసు పెట్టేసి అరెస్ట్ చేస్తే అయిపోద్దా? అటువంటి జరగకుండా ఏమన్నా తదుపరి ఏమైనా చర్యలు తీసుకున్నారా అనేది నా పాయింట్ ఇక్కడ. ఇక మాడ వీధుల్లో ఫోటోషూట్, దివ్వెల మాధురి అనే ఆమె పైన కేసు పెట్టారు. నిన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి అనుచరుడు ఐదు అని చెప్పి ఆమె పైన వాళ్ళపైన కేసులు పెట్టారు. మిగిలిన వాళ్ళు ఎంతమంది దిగుతున్నారో వాళ్ళపైన ఎటువంటి కేసులు లేవు, నిషేధం అని చెప్పి మాత్రం ఒకటి మాత్రం వదిలారు. అంటే తిరుపతిలో కూడా రాజకీయ కక్ష సాధింపు అనేది మీరు నడుపుతున్నారని చెప్పి స్వయంగా అర్థమవుతా ఉంది. రాజకీయ కక్ష సాధింపు దేవుడి సన్నిధిలో రాజకీయాలు మాట్లాడటమే తప్పు, కానీ మీరు చేస్తున్న పని రాజకీయ కక్ష సాధింపులాగా ఉంది. మరి మిగిలిన వాళ్ళు ఫోటోషూట్లు ఎవరైనా చేస్తున్న వాళ్ళపైన చర్యలు ఏవి? ఇంకోసారి జరగకుండా మేము చేస్తామనే మాట ఏది లేదు. అన్ని మతస్థులు ఏం చేయలేకపోయారు. ఇక పూర్తి స్థాయిలో ఫోటోషూట్లు ఆపలేకపోయారు. సినిమా వాళ్ళు ఆ గేట్ నుంచి వస్తుంటే గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం, ఎప్పుడు ప్రభుత్వం అయినా మీడియా వాళ్ళు అక్కడే కెమెరాలు పెట్టి ఇంకా దేవుడి దగ్గర ఇల్లే గొప్ప అన్నట్టుగా తీసే ఫోటోషూట్లు ఉంటాయి చూడండి. అది మీరెందుకు చేపిస్తున్నారు? గత ప్రభుత్వంలో జరిగినప్పుడు తప్పు కదా. వాళ్ళు కూడా ఫోటోషూట్లు జరుగుతున్నాయి కదా, వాళ్ళు నడుచుకుంటూ వస్తా మేడం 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 అని చెప్పి. దేవుడి ముందు అందరు సమానం కదా, మీరెందుకు చేయలేకపోతున్నారు? మళ్ళీ ఇదిగో నా జేబులో ఉంది, నా జేబులో ఉంది. అదే ఆ ప్రక్షాళన అంటే. అదే అండి ప్రక్షాళన అంటే. కీర్తి సురేష్ గారు నిన్నగాక మొన్న ఒక 2 రోజుల క్రితం వచ్చి దేవుడిని దర్శనం చేసుకుంటుంటే ఫోటోషూట్లు ఆమెం అడగదు, ఆమెం తీయండి అని ఎవరేం అడగరు. మీడియా వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేనంత నిస్సహాయ స్థితిలో టీటీడీ ఉందా? సామాన్యులకు ఒక న్యాయం, సెలబ్రిటీలకు ఒక న్యాయమా? సామాన్యులు ఎవరైనా గుడి ముందు ఫోటోలు దిగుతుంటే నిషేధం, కానీ సెలబ్రిటీలు గుళ్ళో నుంచి బయటకు వచ్చే దగ్గర నుంచి కెమెరాలు తీసుకుని తీసుకుని తీసుకుంటూ వాళ్ళు కార్లు ఎక్కేదా కెమెరాలు తీసుకుంటూ పోవాలి. ఇది మాత్రం గ్రేట్. ఎందుకు సార్ మీరు టీటీడీ చైర్మన్గా గతంలో జరిగిన దానికి ఏంది మీదేం మార్చారా ఐదని చూస్తే శ్రీవాణి ట్రస్ట్ నిషేధం వద్దు, కానీ శ్రీవాణి ట్రస్ట్కి వేసే డబ్బులు టీటీడీ అకౌంట్లో వేయండి. ఒక ట్రస్ట్గా ఒక తీసుకొని నిర్ణయం, ఒక అకౌంట్ క్రియేట్ చేసి దీంట్లోనే నిధులు జమ చేయండి, ఇది టీటీడీ అభివృద్ధికి మేము వాడుకుంటాం ఐదని చెప్పి దీంట్లో సదుపాయాలు కల్పించినటువంటి గత టీటీడీ పాలక మండలి నిర్ణయాన్ని శ్రీవాణి ట్రస్ట్ రద్దు, కానీ డబ్బులే అనేస్తే అయ్యే డబ్బులు సేమ్ అలాగే ఫెసిలిటీస్ అవన్నీ కల్పిస్తున్న సదుపాయాలు మీరు వచ్చి టీటీడీ అకౌంట్లో వేయండి. ఈ నిర్ణయానికి అసలు గతంలో కంటే మెరుగ్గా ప్రక్షాళన, ఇదో ప్రక్షాళన అనే నిర్ణయం. ఏం మారింది గతంలో కంటే?
ఏం మారింది? ఏం మారలా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి దాదాపు 4 నెలలు ఏమవుతుంది, సారీ 6 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 6 నెలల్లో మీకు టీటీడీ చైర్మన్కి 1.5 month 1 month అవుతుంది. ఏం సాధించారు? ప్రగతి అంటే ఏమీ లేదు. ఏం నిర్ణయాలు తీసుకున్నారు? ఏమీ లేదు. గతంలో లడ్డు అదే, ఇప్పుడు లడ్డు అదే, ఏమైనా మార్చేస్తాను అది ఇదని అసలు చెప్పడానికి మాటలు ఎలా వస్తాయి? మీరు టీటీడీ చైర్మన్ అయ్యాక ఆ తిరుపతి దేవస్థానం సన్నిధిలో ఉన్నదానికంటే కూడా ప్రతి ఒక్క నాయకులు ఇళ్ళ చుట్టూ వెళ్ళి వాళ్ళకి శాలువాలు కప్పి బొకేలు ఇయటమే ఎక్కువ. నిజం, అదే ఎక్కువ. అదే ఆ టైం ఎక్కువ గడిపారు. దేవుని సన్నిధిలో గడుపుతానని చెప్పి తీసుకున్న నిర్ణయాన్ని తీసుకెళ్ళి అక్కడే. ఎవరికి ఉండదు భక్తి? మాకుండదా? ఇంకొకరికి ఉండదా? ఇంకొకరికి ఉండదా? మా దేవుడిని అవమానిస్తే మాకు బాధ కాదా? దేవుడి ముందు అందరు సమానమైన నినాదం మీరు ఎందుకు ఎత్తలేకపోయారు? దేవుడి ముందు నేను సమానం, మీరు సమానం, మీరు ఎంతో డబ్బున్న వ్యక్తి అయినా మీరు దేవుడి ముందు సమానమే అనేది ఎందుకు చేయలేకపోతున్నారు? బ్రేక్ దర్శనాలు ఏంటి, ఈ ఏంటి, అయ్యేంటి, మొత్తం దర్శనాలకు ఎలా చేయాలి అనేది ఒక పాలక మండలి మీటింగ్లు పెట్టి పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమయ్యేలాగా ఎందుకు వివరించలేకపోతున్నారు? మళ్ళీ పేరుకి గత ప్రభుత్వం తప్పిదం, ఈ ప్రభుత్వం మంచి, ఏం మంచి, ఏం మంచి సాధించింది? దుష్ప్రచారం దేవుడి దగ్గర కూడా రాజకీయాలు చేస్తున్న ప్రభుత్వాన్ని నిజంగా బాధ కలుగుతూ ఉంది. ఇటువంటి ప్రభుత్వం, ఇటువంటి టీటీడీయా? నాకు తెలిసి అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు వీళ్ళు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఎట్లా జరిగింది, గత ప్రభుత్వం పాలక మండలి ఎట్లా నిర్ణయాలు తీసుకుని ఎప్పుడు మాట్లాడాల. మా నిర్ణయాలు ఇవి, ఇట్లా మేము కట్టుబడి పనిచేస్తాం అని చెప్పడమే చెప్పారు. కానీ ఒక మీ పాలక మండలి, మీ ప్రభుత్వం అదే చెప్తా ఉంది. గత టీటీడీ, గత టీటీడీ, గత టీటీడీ, గత జగన్, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇదే రభస. స్వామి సార్, నువ్వు నిజంగా చెప్పాలంటే దేవుడి దగ్గర కూడా రాజకీయాలు చేస్తున్నారు స్వామి. మీరు తీసుకున్నాక ఛార్జ్ ఏమన్నా మారుతుంది అనుకుంటే ఏం మారారు? మార్చేసాం మార్చేసాం అని చెప్పడం కుదర కొట్టాక ఏదో గొప్పగా చేయాలి, ఏదో టీటీడీ చైర్మన్ అంటూ ఒక వ్యక్తిని వాడు వీడు అని సంబోధించడం, జైలుకి వెళ్ళాలి, అది ఇది అది. అబ్బో, మీరు నిజంగా చెప్పాలి అనుకుంటే దేవుడిని అపవిత్రం చేస్తున్నారు. హిందువుల మనోభావాలు ఎప్పుడు కాదు, ఇట్లాంటప్పుడే దెబ్బతినేది. అసత్యమైన ప్రచారాలు, అవగాహన లేని మాటలు, విద్వేషపూరితమైన మాటలు. అసలు నిజంగా ఆ దేవుడికే ఇలాంటి నిర్ణయాలన్నీ వదిలేసి ఆయనే చక్కదిద్దుకుంటాడు. ఎవరో వచ్చి ఏది చేయాల్సిన పని లేదు. దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు అన్నీ మంచి చేసుకుంటాడు.